Hi to everyone, this is BNR Farms Telugu YouTube channel. Please subscribe my channel. ఇప్పుడు మీరు చూస్తున్న ఈ మేక పిల్లలు వచ్చేసి ఇవి మరక పిల్లలండి, అంటే ఆడవి. అంటే చాలామంది చూసి మా ఫామ్కి వచ్చిన వాళ్ళు ఏంటంటే ఆడపిల్లలు తెచ్చారు, మగపిల్లల్ని మీరు తీసుకొచ్చి పెంచవచ్చు కదా, ఇన్కమ్ అనేది జనరేట్ అవుతుంది అనేసి చాలామంది చెప్తూ ఉన్నారు. కాకపోతే మేము మా ఫామ్ ద్వారా ఏంటంటే నేను ఏ కొత్త ఫామ్ స్టార్ట్ చేసినా కూడా ఫస్ట్ ప్రాక్టికల్గా చేసిన తర్వాతనే ముందుకెళ్ళటం జరుగుతుందండి. అదేవిధంగా ఇది కూడా ఇప్పుడు గోట్ ఫామ్ కూడా స్టార్ట్ చేద్దామన్న ఉద్దేశంతో ఒక 6 పిల్లలు, నేను 4 నుంచి 4.5 నెలల మధ్యలో ఉండొచ్చండి వీటి వయసు. వీటిని తీసుకొచ్చేసి స్టాల్ ఫీడింగ్కి అలవాటు చేస్తున్నానండి ప్రజెంట్. ఈ భారీ ఎత్తుగా ఒకసారి వందల మేకలు, 50 మేకలు, 100 మేకలు తీసుకొచ్చి వాటిని డైరెక్ట్గా స్టాల్ ఫీడింగ్ అలవాటు చేయాలంటే అది 100కి 100% కూడా అది సక్సెస్ అవ్వదండి. చాలామంది కొత్త రైతులు ఫామ్ పెట్టి అది లాస్ పోవడం కారణం కూడా అదే. వాళ్ళు ఏంటంటే మనకి ఆ యూట్యూబ్లో చూసి అంత లాభం ఇంత లాభం వస్తుంది అనేసి వాళ్ళు అనౌన్స్ చేయటం వల్ల కొత్తగా స్టార్ట్ చేసే రైతులు ఏంటంటే ఇంత లాభం వస్తుందా అనేసి ఒక్కసారి లోన్ రూపంలో కానీ ఎట్లనో డబ్బులు జమ చేసి వాళ్ళు కొంత ఫామ్ని ఎస్టాబ్లిష్ చేసుకొని దాంట్లో ఫామ్ని స్టార్ట్ తీసుకొని ఫామ్ స్టార్ట్ చేయడం జరుగుతుందండి. ఒక్కసారి అన్ని మేకలు తీసుకొచ్చేసి షెడ్లో వాళ్ళు పెట్టడం వల్ల ఏంటంటే అవి అప్పటి వరకు ఏంటంటే అవి పుట్టిన కాడ నుంచి గ్రేజింగ్కి వెళ్ళి ఉంటాయి, అంటే బయటికి పొలాలలో తీసుకుపోయి మేపడం జరుగుతుంది. అట్లా అలవాటైన మేకని మనం ఈ విధంగా స్టాల్ ఫీడింగ్లో మనం అలవాటు చేయటం చాలా కష్టం అండి. అది కష్టం అంటే అసలు చేయలేము అటువంటి పని అనేది. ఈ స్టాల్ ఫీడింగ్ చేయాలంటే మనం 3 నుంచి 4 నెలల వయసులో పిల్లలు తీసుకొచ్చి మనం చిన్న చిన్నగా అలవాటు చేయాలండి. ఒకసారి కూడా మనం స్టాల్ ఫీడింగ్ రాంగ్లోనే షెడ్లో పడేసి వాటికి ఇట్లా ఈ విధంగా ముక్కలు చిన్న చిన్నగా కట్ చేసి మనం అందించడం కూడా చాలా కష్టం. తీసుకొచ్చిన కొన్ని రోజులు ముందు అంటే ఒక గంట బయట తిప్పాలి, ఒక గంట షెడ్లో ఉంచి ఇట్లా చాఫింగ్ చేసిన గడ్డిని తొట్లలో వేసేసి రోజు రోజుగా దినదినంగా అట్లా అలవాటు చేస్తూ ఉంటే కొన్ని రోజుల తర్వాత అవి కంటిన్యూగా షెడ్లో ఉండటానికి ఇష్టపడతాయండి. ఇట్లా చేసిన వాళ్ళు మాత్రమే సక్సెస్ అయ్యి ఉంటారు. ఇప్పుడు కొన్ని యూట్యూబ్ ఛానల్స్లో స్టాల్ ఫీడింగ్ చేసే వాళ్ళు కూడా ఇదే విధంగా చేసి సక్సెస్ అయిన వాళ్ళే అనుకుంటున్నాను నేను. మీరు ఏమైనా కొత్తగా స్టార్ట్ చేస్తే మీకు ఏమైనా ఇన్ఫర్మేషన్ కావాలన్నా, నా క్వాలిఫికేషన్ బీఎస్సీ డైరీ సైన్స్ కాబట్టి నాకు లైవ్ స్టాక్ మేనేజ్మెంట్ అనే కొన్ని కొన్ని సబ్జెక్టులలో నాకు కొంత నాలెడ్జ్ ఉందండి. మీకు ఎవరికైనా ఇన్ఫర్మేషన్ కావాలంటే నన్ను సంప్రదించవచ్చు. సంప్రదించి మీకు ఎటువంటి ఇన్ఫర్మేషన్ ఉన్నా కూడా మీరు నా నుంచి పొందగలరని ఆశిస్తున్నాను. Thanks for watching. Please subscribe my channel.